Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు కలిసి కౌశికిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి పది నెలలు పైనే అయిపోతుంది. లాస్ట్ టైం గడువు అడిగినప్పుడు కూడా త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ దాటిపోయినా కూడా వాళ్ళని ఇంట్లో నుండి పంపించట్లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక యువరాజేమో బయట ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావక్క, నెత్తి మీద పెట్టుకున్నావు పెళ్ళిళ్ళో వాడు నన్ను అవమానించాడు అని యువరాజ్ అంటూ ఉండగా, మీకు మామయ్య గారికి వాళ్ళపైనున్న ప్రేమలో టెన్ పర్సెంట్ మా పైనున్న బాగుండేది వదినా అని నిషి వాళ్ళని పంపించట్లేదు అని అంటే మేము ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదన్నట్టే కదా మీ, ఇక మేము వెళ్తాం, వాళ్ళు ఇంట్లో ఉంటే మేము ఉండలేం, వాళ్ళు కావాలో మేం కావాలో తెలుసుకోండి అని వైజయంతి అంటూ బ్యాగులని పట్టుకొని వాళ్ళు ముగ్గురు ముందుకి కదులుతూ ఉంటారు. ఇక కౌశికి ఆగండి పిన్ని అని అంటూ ఉంటుంది. ఎందుకమ్మి ఆగడం ఎందుకు, వాళ్ళుంటే మేముండం, వాళ్ళని ఇంట్లో నుండి గెంటేయాల్సిందే అని తేల్చి తెగేసి చెప్పేస్తుంది వైజయంతి, నిషి, యువరాజు ముగ్గురు. ఇక నేను ఏది చేసినా మన ఫ్యామిలీ కోసమే పిన్ని, మీకన్నా నాకు ఎవరూ ఎక్కువ కాదు, ఇప్పుడే వాళ్ళని పంపించేస్తా అని కౌశికి అంటూ పైకి వెళ్తూ ఉంటుంది. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ ముగ్గురు. ఇక కేదార్ బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. మూడు రోజుల గడువు కూడా ముగిసింది కాబట్టి మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళమంటారేమో అని కేదార్ అంటూ ఉండగా, వారసుడిగా కాకుండా కూడా కౌశికి వదిన మనం ఇంట్లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి వాళ్ళ రూమ్లోకి ఎంటర్ అవుతుంది. దాత్రి కేదార్ అని కౌశికి పిలుస్తూ ఉండగా, రండి వదిన రండి, మీకోసమే మాట్లాడుకుంటున్నాం అని అంటూ ఉండగా, ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, మీరు చేసిన తప్పుని ఇంకా కప్పిపుచ్చుకుంటున్నారా, వారసుడు అంటే ఇలాగే ఉంటాడా కేదార్, మాధురి పెళ్లిలో నుండి నువ్వు వెళ్ళిపోయి ఎంత పెద్ద తప్పు చేసావో తెలుసా, వారసుడు అంటే ఇలాగే పెళ్లి నుండి వెళ్ళిపోతారా, మూడు రోజుల గడువు కూడా దాటిపోయింది, మిమ్మల్ని క్షమించి పెళ్ళిల్లోనైనా అందరితో సక్రమంగా ఉండి అందరితో బంధాలు నిలుపుకుంటారనుకుంటే మీరు పెళ్లి కన్నా ముఖ్యమైన పని ఉందంటూ వెళ్ళిపోయారు. మీరిచ్చిన మాటపై మీరుండాలి, ఇక ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని అనగానే అది కాదు వదిన అని జగదాత్రి ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగా ఇక కేదార్ అలాగే అక్క వెళ్ళిపోతాం అని అంటూ దాత్రి బ్యాగ్ సర్దు అని అనేస్తాడు. ఇక జగదాత్రి బ్యాగ్ సర్ది రాగానే ఇద్దరు బ్యాగ్లను తీసుకొని కిందికి నడుస్తూ ఉంటారు కౌశికి వెనకాలే. ఇక బ్యాగ్లు పట్టుకుని ఉన్న వైజయంతి, యువరాజ్, నిషిలని కమ సుధాకర్ ఏంటి ఎటెళ్తున్నారు, పుట్టింటికి ఏమైనా ప్రోగ్రాం పెట్టుకున్నారా అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉండగా దాత్రి కేదార్లు బ్యాగ్లు పట్టుకొని రావడం చూసి సుధాకర్ బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కేదార్ సుధాకర్ ముందుకు వెళ్ళి ఇలా అంటుంటాడు, నేను మీ కొడుకుగా ప్రేమ కోసం వచ్చానే తప్ప మీ ఆస్తులని అనుభవించడానికి కానీ మీ హోదాని అనుభవించడానికి కానీ ఇక్కడికి రాలేదు. నా అంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, నాకు నాన్న ఉన్నాడు, బంధం కావాలి, కుటుంబం కావాలి, ప్రేమ కావాలి అని ఇక్కడికి వచ్చాను. కానీ నేను అనుకున్నవి ఏవీ జరగలేదు. నా అన్న బంధం మాత్రం మిగిలింది. నాకు కొన్ని గుర్తులు మిగిలాయి, ఈ జీవితానికి అవి చాలు అని అంటూ నిషి యువరాజులని చూస్తూ, నేను ఇక్కడ కొంతమంది ప్రేమని పొందాను, కొంతమంది ద్వేషాన్ని పొందాను. నేను అనుకున్నవి ఏవి జరగలేదు, కానీ మీరు అనుకున్నవి జరిగాయి కదా, ఇకనైనా మీరు హ్యాపీగా ఉండండి అని అంటూ యువరాజ్ దగ్గరికి వెళ్ళి యువరాజ్ పైన చెయ్యి వేసి, వారసుడు అంటే నీ దృష్టిలో ఆస్తులు అంతస్తులు కావచ్చు, కానీ నా దృష్టిలో బంధం, ప్రేమ. నా పేరు ముందు వజ్రపాటి అనే సర్నేమ్, కానీ నేను అనుకున్నది ఏదీ జరగలేదు కదా, నువ్వు అనుకున్నదే జరిగింది కదా, ఇప్పటికైనా నువ్వు హ్యాపీగా ఉండు, వాళ్ళందరినీ బాగా చూసుకో అని కేదార్ అంటూ ఉండగా యువరాజ్ ఆ చెయ్యిని తోసేస్తాడు. ఇక కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇక మళ్ళీ జగదాత్రి ముందుకు వచ్చి కౌశికితో, అసలు మేము ఇంట్లో ఉండడానికి కారణం మీరు వదిన, మీరు అంతలా సపోర్ట్ చేశారు మాకు. మేము ఇంట్లో ఉండడం వల్ల మీరెన్ని బాధలు పడ్డారో మాకు తెలియదు, ఎన్ని మాటలు పడ్డారో మాకు తెలియదు, కానీ మేం మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం వదిన అని అంటూ కౌశికిని వాటేసుకొని ఇలా అంటూ ఉంటుంది, మేము బయటికి వెళ్ళిపోయినా కూడా మీకు దూరంగా ఉన్నామని అనుకోకండి వదిన, మీకే అవసరం వచ్చినా మేము వస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి వదిన, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం, క్షమించండి అని జగదాత్రి కౌశికిని అంటుంది. ఇక సుధాకర్ ముందుకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఈ పెళ్ళి చాలా ముఖ్యం మామయ్య గారు, అయినా కూడా మేము పెళ్ళిలో ఉండలేక వెళ్ళిపోయాం అంటే మా పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి, మేము వెళ్ళిపోయిన పని ఎంత ఇంపార్టెంటో, అయినా మేము తప్పు చేసాం, ఆ తప్పుకి మమ్మల్ని క్షమించండి అని జగదాత్రి సుధాకర్కి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉండగా వద్దు అన్నట్టు చేయి దించమన్నట్టు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక మేము వెళ్ళడానికి టైం వచ్చింది, వెళ్తాం అని అంటూ జగదాత్రి కేదార్లు ఒక్క అడుగు ముందుకు వేసి మళ్ళీ కేదార్ ఇక జన్మలో ఈ ఇంట్లో నుండి కాలు బయట పెడితే మళ్ళీ ఈ ఇంటికి వస్తానో రానో తెలియదు, మిమ్మల్ని చూస్తానో చూడనో కూడా తెలియదు అని అంటూ వెళ్ళి నాన్న అంటూ సుధాకర్ని హక్ చేసుకుంటాడు ప్రేమగా. సుధాకర్ కూడా కన్ కళ్ళు నీళ్లు తీసుకుంటూ కేదార్ని గట్టిగా వాటేసుకుంటాడు. ఇక ఒక్క నిమిషం తర్వాత కేదార్ సుధాకర్ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని జగదాత్రిని తీసుకొని ముందుకు కదులుతూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గరికి వెళ్ళాక కూడా దాత్రి కేదార్లు ఒకరినొకరిని చూసుకొని మళ్ళీ వెనుదిరిగి కుటుంబం అంతా చూసి గుమ్మం నుండి కాలు బయటికి పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వైజయంతి నిషి యువరాజ్ సంబరపడుతూ పైకి వెళ్తూ ఉండగా ఇక కౌశికి బాధపడుతూ ఉంటుంది. సుధాకర్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక సుధాకర్ హాల్లో కూర్చొని కేదార్ కిడ్నీ ఇస్తానన్న విషయం, ఇంకా ఇది మీరు పంచిన రక్తం నానా అన్న మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కౌశికి ఏమో జగదాత్రి తనని పదే పదే కాపాడడం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోయినందుకు కౌశికి సుధాకర్ ఇద్దరు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. మరోవైపు బ్యాగులు పట్టుకొని నడి రోడ్డుపై నడుస్తూ ఉంటారు దాత్రి కేదార్లు కూడా. ఇక కొంత దూరం వెళ్ళాక కేదార్ ఒక్కచోట కుప్ప కూలిపోతాడు. కేదార్ ఏడుస్తూ ఉండగా దాత్రి తట్టుకోలేకపోతుంది. ఇక కేదార్ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు దాత్రి, ఇంత తొందరగా మనం ఇంట్లో నుండి వెళ్ళి రావాల్సిన రోజు వస్తుందని నాకు తెలీదు. నాన్న అన్న బంధం ముందే ఉంది, కానీ ఎందుకు దాత్రి అందరూ పదే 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 సాక్ష్యం సాక్ష్యం అని అడుగుతున్నారు. సాక్ష్యం సంపాదించి తీసుకొచ్చినా కూడా దాన్ని సెంటిమెంట్తో లాగేసుకున్నారు. దాన్ని నాశనం చేసి మళ్ళీ సాక్ష్యం కావాలి అంటున్నారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటి దాత్రి? నేను వాళ్ళతో కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేదా? ఎందుకు ఇలా చేస్తున్నారు దాత్రి అని కేదార్ బాధగా జగదాత్రిని అడుగుతుండగా గుండెల నిండా ధైర్యంతో దాత్రి కేదార్కి ఇలా ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నువ్వు ఆ ఇంట్లో ఉండడం కావాలి కదా, ఆ ఇంట్లో నువ్వు ఉండాలి కదా అని కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక జగదాత్రి మాస్టర్ ప్లాన్ ఏంటి? మళ్ళీ దాత్రి కేదార్లు ఆ ఇంట్లోకి ఎలా ఎంట్రీ అవ్వబోతున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.